టిడిపిపై మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య ఫైర్. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తోంది. విజయనగరం జిల్లా గజపతి నగర వైసీపీ కార్యాలయంలో పత్రిక సమావేశం ఏర్పాటు చేశారు బొత్స అప్పలనరసయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నారా లోకేష్ ఏ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను వైసీపీ నాయకులను ఏ విధంగా జైలుకు పంపాలో అని రెడ్ బుక్ లో రాసుకుని అమలు చేస్తున్నారని, రెడ్ బుక్ పట్టుకుని ప్రతి జిల్లా తిరుగుతూ అధికారులను వైసీపీ నాయకులను భయపెడుతున్నారని ఆయన అన్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు ఇక్కడ అధికారులను రూల్స్ వ్యతిరేకంగా దూర ప్రాంతాలకు పంపే ప్రయత్నంలో ఉన్నారు అని, గత వైసీపీ పాలనలో ఇసుక 3000 ఉంటే ఇప్పుడు 6000 అమ్మకంతో ఉచిత ఇసుక అనే పేరు పెట్టి ప్రజలను మోసం చేస్తున్నారు టీడీపీ నాయకులు ఆయన విమర్శించారు. టీడీపీ నాయకులు వైసీపీ నాయకులపైన అధికారులపైన కక్ష సాధింపు చర్యలు ఆపుకోకపోతే రానున్న రోజుల్లో మీకు అదే గతి పడే పరిస్థితి ప్రజలు తీసుకుంటారని ఆయన హెచ్చరించారు.
కనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే కొన్ని రూల్స్ ఉంటాయి. మరి ఉద్యోగస్తులు కూడా రూల్స్కి విరుద్ధంగా అధికారులు కూడా ప్రవర్తించకూడదు. మేము అన్ని కూడా ఆలోచన చేస్తున్నాం. ఈరోజు ఏ అధికారి తప్పు చేస్తున్నాడో రేపు రాబోయే రోజుల్లో వాళ్ళని ఊరికనే మేము ఊరుకోము. ఎందుకంటే పద్ధతి ప్రకారం ఏదైనా చేస్తే మేము కూడా వాళ్ళని ఏమో గౌరవిస్తాం, అభిమానిస్తాం ఇప్పుడు కూడా. కానీ పద్ధతి దాటి ఏ అధికారి అయినా బిహేవ్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో భారీ మూల్యం అధికారులు చెల్లించుకోవాల్సిన పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో వస్తుంది. అది ఎంత పెద్ద అధికారి అయినా సరే. సుమారు 4 నెలలు కావస్తుంది. ఈ 4 నెలల్లోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల జీవన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది ఈరోజు. అన్ని రంగాల్లో కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పడానికి వేరే చెప్పవలసిన లే. ఇక్కడ సామాన్య ప్రజలు పడుతున్న ఇబ్బందులు, వీటి వ్యవసాయం సీజన్లో వచ్చేసరికి వ్యవసాయం చూసుకుంటే వర్షాలు పడేసే విత్తనాలు లేక ఇబ్బంది పడే పరిస్థితి, రైతులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఏదైతే పొటాషియం కానీ ఎరువు ఏదైతే యూరియా కావాలంటే యూరియా కూడా దొరకని పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఈరోజు అంటే రైతులకి గత 5 సంవత్సరాలు ఏ విధంగా ప్రభుత్వం అండగా నిలిచిందో, ఈ 4 నెలల కాలంలోనే ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా మన రైతులకి అన్యాయం చేస్తుందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.
మరి అదేవిధంగా నిత్యావసర ధరలు చూసుకుంటే ఈ నిత్యావసర ఆకాశం అంటుకుంటున్నాయి. మరి నెల రోజుల్లోనే ధరల వ్యత్యాసం చూసుకుంటే పామాయిల్ చూసుకుంటే 1600 ఉన్న 1500 కేజీలది 15 కేజీలది ఈరోజు 2000 రూపాయలు. కందిపప్పు చూసుకుంటే కేజీ 150 165 రూపాయలు అయిపోయింది. వెల్లుల్లి చూసుకుంటే 250 రూపాయలు ఉన్న వెల్లుల్లి కేజీ 400 రూపాయలు ఏమో, అంటే 150 రూపాయలు ఏ విధంగా పెరిగిపోయింది. ఉల్లి చూసుకుంటే 25 రూపాయలు కేజీ ఉంటే 55 రూపాయలు పెరిగిపోయింది. అలాగే అల్లం చూసుకుంటే 100 రూపాయలు ఉన్న కేజీ 160 రూపాయలు పెరిగిపోయింది. అంటే రైస్ చూసుకున్నా సరే రైస్ కూడా ధరలు పెరిగే పరిస్థితి, కాయగూరల ధర అయితే విపరీతంగా పెరిగే పరిస్థితి. ఎక్కడ కూడా సామాన్యులు తినడానికి లేని విధంగా ఈరోజేమో ఈ 4 నెలల కాలంలో కూటమి వచ్చిన తర్వాత ఈ ధరలు పెరిగిపోయాయి. కానీ మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 50,000 కోట్ల రూపాయలు అప్పు చేసి, మరి అప్పు మరి ఏ విధంగా ఎక్కడ పెట్టిందో ఎక్కడ కూడా అర్థం అవట్లే. ఏ ఒకటైనా సంక్షేమ కార్యక్రమం అమలు చేశారా అంటే ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం అమలు చేసే పరిస్థితి ఎక్కడ కూడా మరి కనిపించట్లేదు. ఇవన్నీ కూడా అంటే 50,000 కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఈ 4 నెలల కాలంలో అప్పు చేస్తే, మరి గంగోరెడ్డి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి నేరుగా బట్టలు ప్రజలకేమో స్కీముల ద్వారా వాళ్ళ జీవన పరిస్థితులు మారాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మంచి కార్యక్రమాలు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు 50,000 కోట్లు అప్పు చేసి ఏ ఒక్క కార్యక్రమం సంక్షేమ అమలు చేశారో ఒక్కసారి మరి ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఒక 4 నెలల కాలంలో నువ్వు 50 కోట్లు అప్పు చేస్తుంటే ఏ ఒక్కటి కూడా నిత్యావసర ధరలు కూడా మరి తగ్గే పరిస్థితి లేక నిత్యావసర ధరలు పెరిగిపోయే పరిస్థితులు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసుకునే పరిస్థితి ఈరోజు ప్రతి సామాన్య ప్రధానికం కూడా ఆలోచన చేస్తున్నారు. గతంలో చెప్పారు అప్పులు చేస్తున్న ధరల పెరిగి ధరల పెరిగి అంటే మరి ఇప్పుడు ఎందుకు కంట్రోల్ చేయలేదు? ఈయన అంటున్నాడు కదా, నేను ఎంతో అనుభవించిన ముఖ్యమంత్రిని, సంపద సృష్టించేస్తాను అని చెప్పిన పెద్ద మనిషి అధికారంలోకి వచ్చి ఎక్కడ సంపద సృష్టించాడు, ఎక్కడ నిత్యావసర ధరల్ని అదుపులో తీసుకొచ్చాడు చెప్పే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. మేమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాన్య ప్రజలు కూడా ఈరోజు ప్రశ్నించే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఆ రోజు ప్రతిపక్షంలో మీరు ఉన్నప్పుడు మన పక్కనున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏం మాట్లాడారు మీరు?
మేము అధికారంలోకి వస్తే ఈ స్టీల్ ప్లాంట్ నిలబెడతాము, మేము పొడి చేస్తాము అని చెప్పిన ఈ పొడి చేస్తామన్న ఈ నాయకులు ఏమైపోయారు? ఆ రోజు గొప్పగా చెప్పారే, స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి గొప్పగా మాట్లాడారే, ఈరోజేమో ఏం మాట్లాడుతున్నారు? దానికి అత్యంతరం లేదు, అమ్మేయాలని చెప్పేసి మాట నిన్నే మీ మంత్రి, కేంద్ర మంత్రి వర్మ గారు, శ్రీనివాస వర్మ గారు మాట్లాడారు. ఇంకా అత్యంతరం లేని పరిస్థితులు ఇది అమ్మేయాలని చెప్పేసి. అంటే అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత మరి ఆ మాటలన్నీ ఏమైపోతున్నాయో కూడా అర్థం లేని పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అందుకే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్కి చంద్రబాబు నాయుడు గారు తెరలేపుతున్నారు. ఈరోజు ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రికి చేయని విధంగా అబద్ధాలతో ఈరోజేమో ప్రజలు మోసం చేసే పరిస్థితి ఈరోజేమో చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, ఇంకా చూస్తున్నారు, ఇంకా 4 నెలలు అయింది కదా, ఇంకేమిస్తారు ఏమిస్తారు ఏమిస్తారు అని చెప్పి ఆతురుగా చూస్తున్నారు. ఈరోజు విద్యా వ్యవస్థనే మంట కల్పిస్తారు. ఏదైతే సామాన్య ప్రజల గురించి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని నాణ్యమైన విద్యను అందించాలి అని 1వ తరగతి నుంచే ఇంగ్లీష్ మీడియంలు పెట్టి 1వ తరగతి నుంచే వాళ్ళకేమో మంచి బట్టలు ఇచ్చి, షూ ఇచ్చి, బ్యాగులు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి మంచి భోజనం పెట్టే కార్యక్రమాన్ని చేస్తుంటే 5 సంవత్సరాలు ఎక్కడా కూడా భోజనం విషయంలో ఈ రాష్ట్రంలో ఒక చిన్న ఒక కాలేజీ నుంచి కానీ ఒక స్కూల్ నుంచి కానీ ఇక భోజనం బాగోలేదని చెప్పి ఎక్కడా కూడా ఒక రిమార్క్ కూడా రాని పరిస్థితి గత 5 సంవత్సరాలు ఉంటే, ఈరోజు మీరు అధికారులకు 4 నెలల్లోనే ఎన్ని స్కూల్స్లో భోజనం బాగోలేదని పిల్లలు వీధిలోకి వస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ట్రిపుల్ ఐటీలో పిల్లలేమో రోడ్డు మీదకి వస్తున్నారు, ఆశ్రమశాల స్కూల్లో రోడ్డు మీదకి వస్తున్నారు, ఈరోజేమో మిడ్ డే మీల్స్కు హై స్కూల్స్లో పిల్లలేమో రోడ్డు మీదకి వస్తున్నారు. దేనికి వస్తున్నారు ఈరోజు? మీ పర్యవేక్షణ లేకపోవడం, మీరేమో దీన్ని నిర్వీర్యం చేయాలని ఆలోచన, విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేయాలి, ప్రైవేట్ దారదత్తం చేయాలనే ఒక కుటిల ఆలోచన. ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి 2 సార్లు 3 సార్లు 3 ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కూడా ఒక మెడికల్ కాలేజీ పెట్టామన్న ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా నీకు? ఇప్పుడు రాలేదే. ఏమైనా మెడికల్ కాలేజ్ కానీ ఇంజనీర్ కాలేజ్ వస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి హయాంలో వచ్చాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఈరోజు మెడికల్ కాలేజ్ వచ్చి మన పిల్లలు, పేద పిల్లలు డాక్టర్లు అవ్వాలనే ఒక మంచి ఆలోచన చదువు చేస్తూనే, పీజీ చదవాలని చదువు చేస్తూనే ఈరోజు కడితే దాన్ని పవన్ కళ్యాణ్ 4500 కోట్లేమో మేమేమో ఉపాధి హామీ నిధులు ఇచ్చామని చెప్పేసి ఎక్కడ ఇచ్చారు ఉపాధి హామీ నిధుల్లో? ఎక్కడైనా గ్రామాల్లో ఒక్క వరకు ఒక్క సిమెంట్ రోడ్డు ఉపాధి హామీ నిధుల్లో చేశారని చెప్పాలండి, చూపెట్టండి. 4 నెలల కాలంలో మీరు చేయలేదే, మరి ఏం చేశారు? డబ్బంతా ఎక్కడ ఖర్చు పెట్టారు? ఈ డబ్బంతా మీరు తీసుకుని నీరు చెట్టు చేయని పనులకేమో దారదత్తం చేస్తున్నారు. ఈరోజు ఏదైతే మీరు దోపేదారులు మీ కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలు దోచుకోవడం దోపెట్టడానికి ఈరోజు ఏమో ఉపాధి హామీ నిధులు ఏమో మీరు ఇచ్చేస్తున్నారు. ఈరోజు గొప్పగా చెప్పాడు, సర్టిఫికేట్ తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. గ్రామ సభలు పెట్టాము, గిరినీస్ బుక్ రికార్డు వచ్చిందని చెప్పి గ్రామ సభ దేనికి పెట్టారు? దేనికి పెట్టారు గ్రామ సభలు? ఆ గ్రామాల్లో వర్కులు చేయడానికి పెడితే ఈరోజు ఒక్క వర్కైనా మీరు శాంక్షన్ చేశారని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు చూపెట్టండి మాకు, గ్రామాల్లో ఒక ఉపాధి హామీ వర్కులు మేము పలానా గ్రామాలు చేశామని చెప్పే పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని అడుగుతున్నాం. ఇంకా ముఖ్యంగా వాళ్ళెంతో గొప్పగా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టాడా ఇసుక మీద ఫ్రీ ఇసుక అని చెప్పి మొదటి సంతకం ఫ్రీ ఇసుక అని పెట్టాడు. ఈరోజు నియోజకవర్గంలో ఇక్కడున్న మంత్రులు అడుగుతున్నాను, గతంలో ఈ నియోజకవర్గంలో టన్ను ఇసుక ఎంత ఉండేది? 3000 రూపాయలు టన్ను దొరికితే ఈరోజు 6000 రూపాయలు సరే టన్ను దొరకని పరిస్థితి ఈరోజు నియోజకవర్గంలో ఉందంటే అది ఆ మంత్రికి సిగ్గుచేటా కాదా అని చెప్పి చెప్పానండి. దమ్ము ఉంటే మంత్రిని, దమ్ము ధైర్యం ఉంటే పరిపాలన చేతనైతే ఇక్కడ ఒక ట్రాక్టర్ ఇసుకనే 3000 తెచ్చే పరిస్థితి ఈరోజు ఉందా అని చెప్తాను. దానికేం ఫ్రీ ఇసుక అంటే ఇంకే దాని పేరు ఫ్రీ ఇసుక. 6000 రూపాయలు 8000 రూపాయలు ఈరోజు టన్ను ఇసుక దొరుకుతుంటే ఈరోజు సామాన్య ప్రజానీకం ఏ విధంగా ఇల్లు కట్టుకుంటారో ఒకసారి చెప్పానండి, ఏ విధంగా పనులు చేస్తారో చెప్పానండి. దానికి వత్తాసేమో ఈరోజు ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, దానికేం TV5, నీకు ఆంధ్రజ్యోతి, ఏది ఫ్రీ ఇసుకే ఈ వత్తాసులకి ఛాలెంజ్ చేస్తున్నారు.
ఆంధ్రజ్యోతి, ఏబిఎన్.
ఆ ఇల్లుగా ఇది ఈనాడు విలేకరులు ఇల్లు ఒక ఇల్లు ఒక ట్రాక్టర్ తీసుకోమనండి, ఆంధ్రజ్యోతి విలేకరులు ట్రాక్టర్ తీసుకోమని దమ్ముంటే లేని పరిస్థితి ఈరోజు. గతంలో 3000 దొరికిన ఇసుక ఈరోజు ఈ నియోజకవర్గంలో సుమారు 6000 నుంచి 7000 దొరుకుతుందంటే ఇంక దీనికి అంతకంటే ఉదాహరణ ఏంటి కావాలి చెప్పాలండి. ఇది పరిపాలన ఈరోజు ఈ 4 నెలల కాలంలో ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలన, కూటమి ప్రభుత్వం తాలూకు పరిపాలన, దానికి ముద్దు పేరు ఫ్రీ ఇసుక. ముద్దు పేరు ఏంటేమో ఫ్రీ ఇసుక దానికి ముద్దు పేరు. కానీ ఈ విధమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఇంకా ప్రజలు ఏ విధంగా తిరగబడరు మాత్రం రేపు ఉదయం గ్రామాలకు వెళ్ళమని చెప్తారు. మేము కాదు, మేము వెళ్ళవసరం, మేము ఎక్కడ కూర్చుంటే గ్రామాల తెలుగుదేశం పార్టీ తిరగమని చెప్తారు. ఇంకా రాబోయే రోజుల్లో కాబట్టి ఈ విధమైన పరిపాలన సాగిస్తుంటే ఇక్కడ ఉన్న నాయకులు ఏమో ఏం చేస్తున్నారో అని అర్థమైన పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. తప్పకుండా దీని మీద భారీ మూల్యం తెలుగుదేశం పార్టీ రాబోయే రోజు చెల్లించుకుంటున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.